హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ రాగి సంగటి అలాగే వంకాయ చట్నీ, ఈ కాంబినేషను ఇలా వేసుకొని తింటే మాత్రం నిజంగా చెప్తున్నాను, అబ్బా సూపర్ అండి అసలు. అది కూడా నెయ్యి కాంబినేషన్లో ఎలా చేసుకోవాలనేది ఈజీగా చూసేద్దాము రండి. ఒక గ్లాస్ రైస్ తీసుకునేసి నేనైతే ఒక వన్ అవర్ వరకు అయితే నానబెట్టాను. సో అది మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. మీకు టైం ఉంటే రైస్ నానబెట్టండి, లేదు అంటే డైరెక్ట్గా అయినా కుక్ చేసుకోవచ్చు. ఇలా నానబెట్టిన రైస్ని అయితే ఒకసారి అయితే వాష్ చేశాను. సో ఆ రైస్లోకి వన్ గ్లాస్ వాటర్కి అయితే నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తున్నాను. సో వాటర్ ఎక్కువ వేయడం వల్ల మనకు ఆ జిగురు అనేది బాగా వస్తుంది అండ్ మెత్తగా బాగా కుక్ అవుతుంది అనమాట. సో ఇలా చేసిన దాన్ని అయితే ఇప్పుడు దీనికి మూత పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వరకు వచ్చేలాగా ఉడికించుకోండి. అప్పుడే మనకు ఆ జిగురు అనేది బాగా ఫామ్ అవుతుంది. సో ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఈ విధంగా అయితే మీ దగ్గర అంటే వంకాయ కాల్చుకోవాలి. సో కాల్చుకోవడానికి ఈ విధంగా ఏదైనా కింద బేస్మెంట్ ఉంటే మనకు వస్తుంది కదా, సో అలాంటిదైనా తీసుకోవచ్చు. లేదు అన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టవ్ మీదైనా కాల్చేసుకోవచ్చు. సో ఈ విధంగా వంకాయలు అంటే మీకు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, సో వాళ్ళకి తగ్గట్టుగా అయితే క్వాంటిటీ మీరు చూసుకోండి. సో నేను ఇక్కడైతే పెద్దవి ఒక ఫైవ్ వరకు తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే కాల్చుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, బాగా ఇలా కంప్లీట్గా బాగా అయితే కాలిపోవాలి. ఇలా కాలిండే వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే జాలరీ మీద వచ్చేసి ఒక టూ టొమాటోస్, అంటే ఒక మీడియం సైజ్ టొమాటోస్ రెండు తీసుకోండి సరిపోతాయి. అవి కూడా బాగా ఉడికేలాగా ఈ విధంగా అయితే తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో వీటిని అన్నింటినీ వంకాయ అలాగే టొమాటోని కాల్చుకున్నాం కదా, వాటిని ఈ విధంగా ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చిని ఈ విధంగా అయితే బ్రేక్ చేయండి. మీ స్పైస్కి తగ్గట్టుగా అయితే ఎండుమిర్చీలు తీసుకోవచ్చు. ఈ విధంగా బ్రేక్ చేయడం వల్ల విత్తనాలు అనేది త్వరగా మాడవు. సో ఎండుమిర్చి వేగిన తరువాత అయితే మనము గింజలు వేసుకుంటే అప్పుడు మనకి మాడకుండా అన్నీ ఈవెన్గా వేగుతాయి. సో ఇలా లో ఫ్లేమ్ పెట్టేసి మనం ఫస్ట్ ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఎండుమిర్చి వేయించిన తర్వాత మాత్రమే ఈ విధంగా గింజలు వేసుకొనేసి రెండు బాగా రోస్ట్ అయిన తర్వాత ఇక్కడ ఒక స్పూన్ వరకు అయితే నేను జీలకర్ర వాడుతున్నాను. సో జీలకర్ర కూడా ఇందులోకే వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఈ రెండింటిని వేగిన తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పటికి మనకైతే విజిల్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, కంప్లీట్ అయిపోయి ఉంటుంది. సో ఇది అయిన తర్వాత ఈ విజిల్ కూడా కూల్ అయ్యేలోపు నేను పక్కన ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే స్టవ్ మీద పెట్టి ఈ విధంగా మరిగించుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ విజిల్ తీస్తే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే మనం ఈ విధంగా అయితే ఓపెన్ చేయాలి. సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత గరిటె తీసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. సో మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి మనం హాట్ వాటర్ బాయిల్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టాం కదా, సో ఆ నీళ్ళని అయితే ఇందులో వేసేసుకొనేసి మరి ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత రాగి పిండి నేను ఇక్కడ దాదాపు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే వాడుతున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ రాగి పిండి కూడా ఉడకాలి. సో ఇలా ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మాకైతే ఇలా లూజ్ కన్సిస్టెన్సీ ఉంటేనే మాకు తినడం ఇష్టము. సో మీరు బాగా గట్టిగా ఉండాలి అంటే ఇంకొద్దిగా రాగి పిండి వేసుకొని కలుపుకుంటే కూడా సరిపోతుంది. బట్ మా ఇంట్లో మాత్రం ఇలా లూజ్ కన్సిస్టెన్సీగా తింటాము. సో ఇలా చేసేసి ఇది పక్కన పెడుతున్నాను. ఇప్పుడు రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు అయితే ఇలా రోటిని శుభ్రం చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న ఎండుమిర్చి అలాగే జీలకర్ర రెండింటిని వేసి ఉప్పు కూడా తగినంత వేసుకొనేసి ఇప్పుడు బాగా మెత్తగా అయ్యేలాగా అయితే నూరుకోవాలి. సో ఇక్కడ చూసారంటే నేను ఎంత మెత్తగా ఉన్నాయో, సో అలా మెత్తగా నూరుకుంటేనే అన్నీ బాగా మిక్స్ అయ్యి ఇవి ఎక్కడ వేరుకోకుండా హ్యాపీగా తినచ్చు. సో ఈ విధంగా వెల్లుల్లి రెమ్మలు కూడా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. సో ఇవి కూడా బాగా మెత్తగా వేస్తే సో ఒక ముద్దలాగా అవుతుంది. సో అంత క్వాంటిటీ వచ్చేలాగా వెల్లుల్లి వేసుకోవడం వల్ల మనకి బాగా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మనము ఆల్రెడీ టొమాటోస్ని ఈ విధంగా అయితే ఫ్లేమ్ మీద కాల్చుకున్నాం కదా, ఈ విధంగా పైన బ్లాక్గా ఉన్నది తీసేసి సో రెండు టొమాటోలు వేసేసి ఇక్కడ దంచేటప్పుడు చాలా జాగ్రత్త, ఎగురుతా ఎగరడం వల్ల కంటిలోకి పడుతుంది. సో అలా పడకుండా కొద్ది మెత్తగా నలిగేలాగా అయితే దంచుకోవాలి. సో ఇలా దంచుకున్న తర్వాత ఒక చిన్న సైజు లెమన్ అంతా చింతపండు నానపెట్టుకోవాలి. సో నానపెట్టిన ఏదైతే వాటర్ తీసేసి ఈ విధంగా చింతపండు మాత్రమే వేసి ఇది కూడా బాగా నలిగేలాగా అయితే దంచేసుకోవాలి. ఇది కూడా అయిన తర్వాత వంకాయలు కాల్చాం కదా, సో తొటిమిని ఈ విధంగా కట్ చేసి దాని మీద బ్లాక్ పార్ట్ ఉంది కదా, సో బ్లాక్ పార్ట్ని అంతా రిమూవ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా సేమ్ ఫైవ్ చేసుకున్నాం కదా కాల్చుకున్నవి. సో ఆ వంకాయలు అన్నిటినీ కూడా ఈ విధంగా ఐదు కూడా తీసేసి ఐదింటిని ఈ విధంగా ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే వంకాయ పుచ్చిందా లేదా అనేది తెలియదు, పైకి చూడడానికి బాగుంటాయి బట్ కానీ ఒకసారి పుచ్చిపోయి ఉంటాయి కదా, అందుకోసమే ఈ విధంగా అన్నిటినీ చెక్ చేసి వేసుకుంటే సో ఇక్కడ పుచ్చిపోయిండే వాటి ఏదైనా ఉంటే పక్కకేయచ్చు, లేకపోతే రోట్లో వేసేసుకొని చట్నీగా బాగా నూరేసుకోవచ్చు. సో ఈ విధంగా నూరడం వల్ల బాగా మిక్స్ అయిపోయేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. సో సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోండి. అండ్ అంత చట్నీ రెడీ అయింది అనేటప్పుడు లాస్ట్ స్టెప్లో ఈ విధంగా ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి సో ఆ ముక్కల్ని వేసుకొనేసి కలిపేసుకోండి. అలాగే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లోకి హాట్ హాట్గా ఉన్న రాగి ముద్ద సంగటి, అదే ముద్ద కానీ సంగటి మీరు ఏమనుకుంటే అది, అలాగే రోటి పచ్చడి వంకాయ చట్నీ వేసి అందులో నెయ్యి కాంబినేషన్ వేసుకొని తినండి. నిజంగా ఇంతవరకు టేస్ట్ చేయని వాళ్ళకు కూడా అంత బాగా నచ్చుతుంది, అంత పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.